పట్టణ అయితానగర్లోని సెంటినరీ తెలుగు బాప్టిస్టు చర్చ్ పునఃప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరిగింది. పట్టణానికి చెందిన వివిధ రంగాల ప్రముఖులు, రాజకీయ పార్టీల నాయకులు హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు. అయితానగర్లోని శతవసంతాల చరిత్ర కలిగిన పురాతన చర్చిని ఆధునిక హంగులతో సందర్శనీయ ఆలయంగా తీర్చిదిద్దడం గొప్ప విషయమని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. స్థానిక అయితానగర్లోని సెంటినరీ తెలుగు బాప్టిస్టు చర్చి పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని బుధవారం వైభవంగా నిర్వహించారు. చర్చ్ కమిటీ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ప్రతిష్ఠిత వేడుకల్లో దైవ సేవకులు, సంఘ విశ్వాసులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. అతిథులుగా హాజరైన వారిలో ఒకరైన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఆ దేవుని కృపతో అంతా సమన్వయంతో ప్రార్థనా మందిరాన్ని అద్భుతంగా నిర్మించుకున్నామని అభినందించారు. పురాతనమైన ఈ ప్రార్థనా మందిరంలో జీసస్ క్రైస్ట్ ఆశీస్సులు కొనసాగుతూ ఉంటాయని అభిప్రాయపడ్డారు. మరొక అతిథి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ తన ప్రసంగంలో కరోనా రోజుల్లో ఈ ప్రార్థనా మందిరానికి తానే శంకుస్థాపన చేసినట్లు గుర్తు చేసుకున్నారు. అంత కష్టపడి శక్తి మేరకు సహకరించుకుని ఆధునిక హంగులతో సెంటినరీ తెలుగు బాప్టిస్టు చర్చిని అపూర్వంగా తీర్చిదిద్దారని ప్రశంసించారు. మాజీ మంత్రి నన్నపనేని రాజ్ కుమార్ మాట్లాడుతూ భక్తులకు అవసరమైన అన్ని సౌకర్యాలతో ప్రార్థనా మందిరాన్ని తీర్చిదిద్దిన నిర్వాహకులను అభినందించారు. Tenali municipal chairperson Tadiboina Radhika, vice chairman Attota Nagaveni, councillor Matlapudi Jhansivani, మాజీ ఎమ్మెల్సీ పిల్లి మాణిక్యరావు, టీటీపీఈ అధ్యక్షుడు reverend K Abraham, Eere ministries director reverend K Sudheer Kumar పాల్గొన్నారు. తొలుత సంఘ కాపరి రెవరెండ్ టి డేవిడ్ సభా పరిచయం చేశారు. Senior pastor reverend doctor K Prabhudas వాక్య పరిచర్య చేశారు.
ఈ దేవుని మందిరాలు ఎందుకు ఏర్పాటు చేసుకుంటామంటే మన మనస్సుని ఆవిష్కరించుకోవటానికి. మనకి ఇల్లున్నా, కుటుంబం ఉన్నా, అన్నిటికంటే ఎక్కువగా మనం ప్రేమించేది మన ఆశీర్వదించమని కానీ, లేకపోతే మనలో ఉన్నటువంటి మలినాన్ని పోగొట్టుకోవటానికి, మనకి మనం స్వస్థత చేకూర్చుకోవటానికి ఎక్కడ అంటే అది మందిరంలో మాత్రమే చేసుకోగలమనే ఒక అపూర్వమైనటువంటి ఒక అనుభూతి, నమ్మకం మనకు ఉండటం వల్ల ఈ దేవాలయాలకి ఆ రకంగా మనందరి యొక్క సహాయం, సమన్వయంతో ఆ దేవుని కృపతో ఏర్పరచుకున్నటువంటి మందిరాలు. మరి ఇక్కడ ఈ మందిరానికి ఒక విశిష్టత ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, మనం వాటికన్ సిటీ వెళ్ళినప్పుడు అక్కడ పోప్ గారు ఉంటారు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇది పురాతనమైనటువంటి చర్చ్ అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం.
అటువంటి ఐతానగర్లో మన ప్రాంతంలో 100 సంవత్సరాల ఈ చర్చి పునర్నిర్మాణం చేసి మంచి దేవాలయాన్ని ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, అలాగే దీనికి ఎంతోమంది సహాయపడ్డారు. సహాయపడ్డ పెద్దలందరికీ, ఈ ప్రాంతం వాళ్ళైనా ఈ ప్రాంతం నుంచి బయట ఉన్న వాళ్ళు, ఎందుకంటే దీంట్లో ఈ కమిటీ ఎంత కష్టపడిందో బాగా తెలిసిన వాళ్ళు నేను ఒకరిని. పాపం సుమారు కరోనా టైంలో నేనే దీన్ని శంకుస్థాపన చేశాను. ఆ రోజు నుంచి ఇవాళ వరకు దీనికోసం కష్టపడి మంచి ప్రార్థనా మందిరం తీసుకురావాలని అందరూ, ఈ ప్రాంతవాసులు అందరూ వాళ్ళ తోచిన విధంగా సహాయం చేసి, అలాగే ఏం మేరకు చేయగలుగుతారో నాకు తెలిసినంతవరకు శక్తి మేరకు చేశారు. చాలామంది శక్తి మేరకు చేశారు. అంత బాగా మీ అందరి ఆదరణతో ఇంత మంచి దేవాలయాన్ని ఏర్పాటు చేసిన మన ప్రాంత వాసులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ సందర్భంగా కమిటీ మెంబర్స్ని మొదలుగా పాపం ఆనంద్ ఎంత కష్టపడ్డాడో పాపం, వాడు రోజు అడిగి టెన్షనే, ఇది అయిపోయే వరకు వీడికి ఏదో రోగం వచ్చిద్దేమో అనుకున్నా నేను, అంత బాగా కష్టపడ్డాడు. ఒకడే కాదు, వాడితో పాటు అందరూ, ఈ ప్రాంతవాసులు అందరూ. కానీ నాకు కూడా సంతృప్తి ఏంటంటే ఆనందం, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మన వాళ్ళందరూ వచ్చి ఈ గుడిని శంకుస్థాపన చేయమంటే నాకు ఒక భగవంతుడు ఒక నమ్మకం, నా విశ్వాసం.
ఇక్కడ ఐతానగర్లో ఏర్పాటు చేసినందుకు దీన్ని సహకరించిన ప్రతి ఒక్కళ్ళని కూడా అభినందిస్తున్నాను. ఇది ఇక్కడ లైటింగ్ కానీ, ఈ వేసిన సౌకర్యాలు కానీ, అలాగే డిజైన్స్ ఏదైతే ఒక ఆర్టిస్టు ఆ తలుపులు ఎంత బాగా చేశారో మీరు చూశారు కదా. ఇంత గొప్పగా అందరూ ఏర్పాటు చేసి ఎంతోమంది కష్టపడ్డారు. వాళ్ళు వీళ్ళని కాదు, నేను అందరి పేర్లు చెప్పలేకపోవచ్చు. మమ్మల్ని ఆహ్వానించినందుకు, ఇంత గొప్పగా చర్చి నిర్మాణం ఐతానగర్లో చేసినందుకు, దీన్ని సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు మా కోసం కాదు, నేను మాట్లాడినందుకు కోసం కాదు, నేను పాడినందుకు కాదు, కానీ ఎవరైతే దాతలు ముందుకొచ్చారో, ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే చర్చి నిర్మాణానికి ప్రతి ఒక్కళ్ళు తమ వంతు కృషి చేశారో, అందుకోసం ఎక్కడో తాజ్మహల్ చూడటానికి వెళ్తాం, లేకపోతే ఇంకోసారి టెంపుల్ చూడటానికి వెళ్తాం, కానీ ఐతానగర్లో ఈ చర్చిని కూడా చూడటానికి కూడా వస్తారని నేను భావిస్తున్నాను. అవి ప్రార్థన చేస్తున్నాను.
చప్పట్లు కొట్టారు.
నమస్కారం అందరికీ, నమస్కారం. మరొకసారి అభినందనలు అందరికీ కూడా.